రెండు కరెంటు లైన్ల మధ్యలో కట్ చేసి మరీ లోపలికి దిగినాడంటే వాడిని ధైర్యానికి ఒప్పుకోవాలా. కానీ వాడు చేయండి అది పక్కన పెడితే ఈడ చూడండి, వాళ్ళ ఇద్దరు మనుషులు వచ్చి తిరిగిండే అడుగులు ఇవి. ఇవన్నీ ఏందో చెప్తాడు, ఏమని మీకు అర్థం కాలేదంటే ఇప్పుడు చెప్తా వినండి స్టోరీ అంతా. Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏమంటే దొంగతనం. ఈ దొంగతనం గురించి ఎందుకు చెప్తానని ఏమంటే, దొంగలు అనేవాళ్ళు మామూలుగా మన షాపుల దగ్గర కానీ ఇళ్ళ దగ్గర కానీ ఆల్రెడీ ఒక రోజు రెండు రోజుల ముందు నుంచి తిరుగుతూ ఉంటారు. తిరిగిన తర్వాత వాళ్ళకు బాగా ప్లాన్ చేసుకుంటారనమాట, ఎలా చేయాలా ఏమనేది. ఆ ప్లాన్లో భాగంగా ఇప్పుడైతే మా angallu దగ్గర మా బామ్మర్ది షాపులో, హార్డ్వేర్ షాపులో దొంగతనం జరిగింది. ఇది ఎలా జరిగింది ఏమనేది మీరు చూడండి క్లియర్గా ఈ వీడియోలో కనపడతాను చూడండి. ఒకటి జర్కిన్ వేసుకొని వచ్చినాడు. కొత్త అల్లుడు వచ్చి అత్తగారింటికి వచ్చి సామాన్లు ఏడాడి ఏమేమి ఉండే తాళాడతాడో అదే విధంగా తాళాడినాడు వాడు. ఏ ఏ సామాన్ ఏడుంది, వానికి కావాల్సింది ఏడుంది ఏమి అనేది ఎంత పర్టికులర్గా వాళ్ళు తాళాడుకుంటాడో, లైట్ వేసుకొని మరీ తాళాడుతున్నాడో ఈ వీడియో పూర్తిగా మీరు చూసినారనుకో మీకే తెలుస్తుంది. వీని ఫేస్ కూడా క్లారిటీ, ఫుల్ క్లారిటీగా ఫేస్ వీడియోతో సహా ఉంది. అది కూడా ఇదే వీడియోలో ఉంది, మీరే చూడండి. కానీ వాడిని మీరేమి నన్ను పీకలేరు అనేది వాని సవాల్, వాడు చెప్పడం అంతే. ఇంకా కెమెరా ఉన్నా కూడా కెమెరాకి మరీ ఇట్లా ఫేస్ చూపించి మరీ చెప్తున్నాడంటే దానికి అర్థం ఏమనుకోవాలా? మీరేంద్ర నన్ను పీకేదనే కదా అర్థము. ఆ పీకుడేమో పీకే వాళ్ళన్నా వాడిని పీకితే తెలుస్తుందంటే వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోవాలా. కానీ మీరు చూడండి, వీడియో చూడండి. కానీ వాళ్ళు ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఏ వస్తువులు కానీ ఏదన్నా కానీ పోగొట్టుకున్న వాళ్ళే దొంగలు. ఇదైతే వాస్తవము. దొంగతనం చేయనోడు దొర, పోగొట్టుకున్నాడే దొంగ ఇప్పుడుండే పరిస్థితుల్లో. ఎందుకంటే ఆటికి పోయి ఏమన్నా కానీ మనం ఏదన్నా ఇద్దాం చేద్దామనే వాళ్ళు కూడా ఏమంటారంటే వాచ్మ్యాన్లు పెట్టుకోండి, సెక్యూరిటీలు పెట్టుకోండి మీ షాపులకు అంటున్నారు తప్ప ఇంకా వాళ్ళు ఎందుకు ఉన్నారో అర్థం కాల. ఎవరు అనేది వద్దులే, పేర్లు గీర్లు అవసరం లేదు, అది ఆల్రెడీ మీ అందరికీ అర్థమవుతుందని నేను అనుకుంటాను. కానీ మీరైతే చూడండి, వీడిని ఎక్కడన్నా కానీ మీరు ఎక్కడన్నా చూసింటే చేయంటే జాగ్రత్తగా ఉండండి, అంతకుమించి ఏం చేయలేము. వాడిప్పుడు క్యాష్ కౌంటర్ దగ్గరికి వచ్చాడు. చూడండి క్యాష్ ఎలా తీస్తున్నాడో, ఏమేం చేస్తున్నాడో, ఎంత డబ్బు ఏమనేది చూడండి. క్యాష్ కౌంటర్ దగ్గర వాడు ఎంత బాగా తీస్తున్నాడో, మొత్తం అంతా అమౌంట్లు ఎట్లా ఎంత తాళాడుకుంటున్నాడో ఏమి అనేది మీరే చూడండి. ఇంకా నేనైతే ఏం చెప్పాలా.
ఇలా దొంగతనం చేసే వాళ్ళకు కెమెరాలు ఉంటేనేమి, మనుషులు ఉంటేనేమి, ఏముంటేనేమి, ఇలా చేసే వాళ్ళు మనుషులు కూడా ఏమన్నా చేస్తారు కదా రాత్రి ఒకరే ఉండింటే. ఇలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటే కదా, వాళ్ళు తీసుకోకుండా ఉండారు. ఇదైతే చూడండి, నాకైతే ఏంది చూసే కొద్దీ ఒక సినిమా థ్రిల్లింగ్ లాగా ఉందన్నమాట. ఎందుకంటే మనిషికి ఏమేమి పెట్టుకున్నాడు ఏమి లోపల అనేది షాపుల వాళ్ళకే తెలుస్తుంది. కానీ వాడు ఏరేరి మొత్తం అన్ని పీస్ పీస్తో సహా ఎత్తుకొని వెళ్ళిపోయినాడంటే వాడే కదా చిల్లర దొంగ. లెక్క చిల్లర దొంగే వాడు, అంత చిల్లర కూడా ఎత్తుకోపోయినాడు ఒక డబ్బంతా.
ఇక్కడ చూడండి, వాడు స్టార్టింగ్ రావడమే క్యాష్ కౌంటర్కి ఇక్కడికి వచ్చాడు. ఈ క్యాష్ కౌంటర్లో ఏడాడి ఏమేమి ఉన్నాయి అని వాడు వెతికే చూడండి, వాడు తీసి పెట్టేది చూడండి ఎలా ఉంటుంది ఏమనేది. వాడు దొంగ, వాడు ఇంకోటి ఏంది, వాడిని ఏమనల్లా మీరే చూడండి. నాకేం అర్థం కావడం లే వాడు చేయండి పనికి. ఇక్కడ సీసీ కెమెరాలు చూసి వాడిని తాళాడుకునే పని అయిపోతుంది. కాదు, తాళాడుకునే వాళ్ళు మాత్రం పట్టించుకోరు, మిగతా వాళ్ళు తాళాడుకుంటే ఒప్పుకోరు. మళ్ళా స్పెషల్ స్పెషల్గా అన్నీ తిరగాల. ఏడన్నా దొరికితే చూడండి అబ్బా, మీరన్నా మీ ఇళ్ళ పక్కన చుట్టుపక్కల షాపుల కాడ ఆడ ఈడ ఏడని ఇట్లాంటి వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరిని పడితే వాళ్ళు నమ్మకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఎందుకంటే కొన్ని దానిలో వాయిస్ అయితే లేదు, నేనే కావాల్సి చెప్పలేదు. మీరు సైలెంట్గా అబ్జర్వేషన్ చేస్తారనే ఉద్దేశంతో వాడు ఏమేం చేసినాడు ఏమనేది అంటే దాన్ని ఏంది సూచా తప్పకుండా చూస్తారని నేనైతే సైలెంట్గా పెట్టిన వీడియో. చూడండి, వాడు చిల్లర కూడా వదల, చిల్లర నా కొడుకు. వాడు చూడండి, చిల్లర బొగ్గు కూడా ఎత్తుకున్నాడు, పైన పెట్టుకుంటున్నాడు. 10 రూపాయల లోటు లామినేషన్ చేయంటే ఫోటో ఉంటే ఆ ఫోటో కూడా ఎతకపోయినాడు వాడు. అంత చిల్లరోడు వీడు. భద్రం, ఇలాంటి వాళ్ళు ఏడని ఉంటారు చూడండి. ఫోటో దీంట్లో ఉంది ఆల్రెడీ, ఫోటో మెన్షన్ చేస్తాను, అలాగే మీకు కూడా కనిపిస్తుంది. ఫ్రీజ్ చేసి పెట్టినా వీడియో మొత్తం చూస్తే కనపడతాడు వాడు. ఏడన్నా దొరికితే మాత్రము ఖచ్చితంగా కామెంట్ చేయండి.
చూడండి, వీడిని ఎక్కడైనా మీరు చూసారేమో చూడండి, ఫేస్ చూస్తే మీకు గుర్తుపడితే కాంటాక్ట్ కావండి, మెసేజ్ చేయండి, ఏదో ఒకటి చేయండి. చూడండి ఎలా ఉన్నాడు ఏమో వాడు. వాడు చూడు ఎంత బాగా ఎంత తాలాడుకుంటున్నాడు ఏమో వాడు వేసుకునే చూడు, గ్లౌజులు కూడా రెడీగా ఉన్నాయి. గ్లౌజులు వాడి తాలాడుకునేటప్పుడు అన్నీ తీసేసినాడు. ఫింగర్ ప్రింట్స్ వాడి కెమెరాకే భయపడలేదంటే ఇంకా ఫింగర్ ప్రింట్స్ దానికి ఏం భయపడతాడబ్బా, నాకు తెలిసింది వరకు. చూడండి వాడు ఎంత బాగా మొత్తం అంతా ఏరుకుంటున్నాడు, డబ్బులు గిబ్బులు అన్నీ పెట్టినాడో అన్నీ కట్ క్లియర్గా చూడు. ఉండిలో మొత్తం అంతా ఉండీలు వేసుకుంటున్నాడు. ఆ ఉండిలో మొత్తం అంతా ఎత్తుకొని వెళ్ళిపోతాడు అనమాట. చూడు మన లాక్ కూడా ఉండికి ట్యాబు అది వచ్చి వాడు చూడు పక్కన అది పెయింట్ కలిపే ట్యాబ్ వస్తుంది కదా, ఆ ట్యాబ్ అనమాట. చెక్ చేసుకుంటున్నాడు లాక్ ఓపెన్ అవుతుందా లేదా అని. అది అన్లాక్లోనే ఉంది కాబట్టి ట్యాబ్ వర్కింగ్ అవుతుంది కాబట్టి ట్యాబ్ ఎత్తి లోపల పెట్టుకునేసా. ఇంకా ఉండి తీసుకుంటున్నాడు. ఉండితో తీసుకొని ఇంకా సార్ బయలుదేరుతాడు అనమాట. ఎడికి బయలుదేరుతాడో ఏమో ఏమో చూడండి. ఇంకా చూడు వాడు ఇంకా ఎంతసేపు నుంచి ఆడే ఉంటాడు. దగ్గర దగ్గర 14-15 నిమిషాలు క్యాష్ కౌంటర్ కాడనే ఉన్నాడు వాడు. ఇంకేం చెప్పాలా.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పెట్టండి, కొట్టండి. కానీ ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి దొంగ నా కొడుకులకు బుద్ధి వస్తుంది యాడన్ ఉంటే.